Hi friends, welcome to Rk properties. ఈరోజు మీకు మంచి సబ్జెక్టు ఎక్స్ట్రాడినరీ లేఅవుట్ మీకు మన ఆర్కే ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది. చాలామంది ప్లాట్ కొనాలని ఆలోచన ఉన్న వాళ్ళకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్ అండి ఇది. అంకణం వచ్చి ఎనభై ఐదు ఎనభై ఐదు వేల రూపాయలు. నుడా అప్రూవల్ లేఅవుట్ ఇది. మీకు ప్లాట్ మీద లోన్ కూడా వస్తుంది. అన్ని డెవలప్మెంట్స్తో ఉన్న ఈ లేఅవుట్ లొకేషన్ వచ్చి మన ముత్తుకూరు రోడ్డుకి మెయిన్ రోడ్ ఫేసింగ్కి ఈ లేఅవుట్ వస్తుందండి. Already cement roads, power and drainage and totally everything with ప్లాంటేషన్తో మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ చేసి ఉన్న లేఅవుట్ అండి ఇది. ప్రతి ఒక్కళ్ళు చాలామంది వచ్చి చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది లేఅవుట్ అని చెప్పి అందరూ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ప్లాట్స్ చాలామంది కొన్నారండి. లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. ఎవరైనా ప్లాట్ కొనాలి తక్కువ బడ్జెట్లో అన్న వాళ్ళకి ఇది గొప్ప అవకాశం. మెయిన్ రోడ్ ఫేసింగ్ లేఅవుట్, మీరు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు అండ్ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్. దీనికి దగ్గరలో మనకి కాలేజెస్ అండ్ స్కూల్స్ ఉన్నాయి అండ్ ఎవ్రీథింగ్ మీకు అన్ని అమ్యూనిటీస్తో ఉన్న లేఅవుట్. Thank you friend.